వంటలకు ఇంతకంటే స్వచ్ఛమైన గానుగ నూనె మరెక్కడా దొరకదు. ఎస్ఆర్వి న్యాచురల్స్. ఆర్డర్స్ కై స్క్రీన్ పై నెంబర్కి కాల్ చేయండి.
జపాన్లో ఈ నెల 17 నుంచి ప్రారంభమైన కోప్ 2024 పారా అథ్లెటిక్స్ వరల్డ్ ఛాంపియన్షిప్ లో వరంగల్ బిడ్డ సత్తా చాటింది. దేశానికి ప్రాతినిధ్యం వహిస్తున్న ఉమ్మడి వరంగల్ జిల్లా అమ్మాయి jeevanji deepthi world record create చేసి గోల్డ్ మెడల్ సాధించిన మొదటి అథ్లెట్ గా నిలిచింది. ఉమెన్స్ T20 category 400 మీటర్ల పరుగులో కేవలం 55.07 సెకండ్స్ లో పూర్తి చేసి బంగారు పతకం సాధించింది. 2024 ప్యారిస్ లో జరిగే పారా ఒలింపిక్స్ కు అర్హత సాధించి కేవలం 20 సంవత్సరాల వయసులోనే అతిపెద్ద మైలురాయిని అందుకుంది. ప్రపంచ రికార్డు క్రియేట్ చేసి తెలంగాణకు పేరు తీసుకువచ్చిన దీప్తిని Para Sports of India, Para Sports Association of Telangana general secretary Gadipalli Prashanth, coach Nagapuri Ramesh, president Singarapu Babu అభినందించారు. ఒకప్పుడు శిక్షణ పొందేందుకు కనీసం బస్ టికెట్ కూడా కొనలేని స్థితిలో ఉన్న deepthi నేడు ప్రపంచ రికార్డు సాధించడంపై సర్వత్రా హర్షం వ్యక్తమవుతోంది. అంతేకాదు, deepthi తండ్రి కూడా రోజువారీ కూలీగా పనిచేస్తున్నారు. ఇప్పుడు ఆమె విజయంతో deepthi కుటుంబం ఆనందంతో వెల్లివిరిసింది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.